తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో మొదలుపెట్టినటువంటి దీక్ష దివస్ ఈరోజు నిర్మల్ జిల్లాలోని నిర్మల్ కేంద్రంలో అంగరంగ వైభవంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు ఎమ్మెల్సీ సుభాష్ గారు, అదేవిధంగా జాన్సన్ నాయక్ గారు, అదేవిధంగా మనకు రామ్ కిషన్ గారు మాజీ జడ్పీటీసీ, అదేవిధంగా లోలం శ్యామ్ సుందర్ గారు, రమాదేవి గారు, అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు, కిరణ్ కొమరేవార్ గారు తదితర నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ కేసీఆర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి కొన్ని వందల మంది, వేల మంది బీఆర్ఎస్ గులాబీ కండువా కప్పుకున్నటువంటి నాయకులు ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించినమో ఆ ఏవిని ఇక్కడ వీడియో రూపంలో చూడడం కూడా జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ఏ విధంగా సాధించబడ్డది, ఎన్ని బలిదానాలు చేయబడ్డాయి, ఏ విధంగా పోరాటం చేయ చేయాల్సి వచ్చింది, గతంలో ఉన్నటువంటి పాలకులు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అడ్డుకున్నారనే దాని గురించి కూడా అక్కడ ఈ ఏవిలో క్లియర్గా క్లారిటీగా చూపెట్టడం జరిగింది. మళ్ళీ దశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కొన్ని వందల మంది ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కీలక పాత్ర పోషిస్తే దానికి మాత్రము ముందర ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కేసీఆర్ గారి పాత్రని అని అక్కడ వచ్చినటువంటి మన గులాబీ నాయకులు అనడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే దాదాపు పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో, అన్ని జిల్లా కేంద్రాలలో దీక్ష దివస్ను ఈ విధంగా నిర్వహించుకోవడం జరిగింది. మన నిర్మల్ జిల్లాలో కూడా కొన్ని వందల వేల మంది ఇక్కడ చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీలు ఎవరు లేరన్న సమయంలో ఈ విధంగా జైనింగ్ కూడా అక్కడ చేసుకోవడం జరిగింది. పెద్ద మొత్తంలో కొన్ని వేల మంది కార్యకర్తలు ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీలు ఇప్పటికీ ఉన్నారు, ఉంటారు, చివరి శ్వాస వరకు పోరాడతారనే నినాదంతో ఈ విధంగా మన ఈ దీక్ష దివస్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కుబీర్, బైన్సా, తానూరు, ముదోల్, అదేవిధంగా కుంటాల, లోకేశ్వరం మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
అన్న శేరి సుభాష్ రెడ్డి గారు కేసీఆర్ గారి దగ్గర రైట్ హ్యాండ్ అనుకోండి, మరీ దగ్గర వ్యక్తి మనకు అబ్జర్వర్ విచ్చేసిండు. వారికి నిర్మల్ జిల్లా తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డయాస్ పై ఉన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కుటుంబానికి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే సుభాష్ గారు చాలా బాగా చెప్పిండు, ఆయన మైనారిటీ లీడర్ కూడా చెప్పిండు, నేను కూడా చెప్పేది ఏం లేదు. నెహ్రూ గారితో ఏదైతే అగ్రిమెంట్ జరిగిందో మీకు నచ్చకపోతే విడిపోవాలన్నది అది ఎక్కడో జరగలేదు, మన నిజామాబాద్ నిజామాబాద్ సభలోనే జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మనము నిజాం నుంచి వేరుపడ్డ తర్వాత స్వతంత్ర భారతదేశంలో విలీనమైన తర్వాత ఎందరో మంది తెలంగాణ తేవడానికి ప్రయత్నించి కూడా వాళ్ళు ఫెయిల్ కావడానికి కారణము ఆంధ్ర పాలకుల పెత్తనం వల్ల. కేసీఆర్ కేసీఆర్ గారు ఎప్పుడైతే రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించి తర్వాత ఎందరో మంది తనని ఏదో విధంగా అణచివేయాలని చూసినా ఆయన ఉప్పొంగుతూ తెలంగాణ వచ్చే వరకు లాస్ట్ మూమెంట్ తెలంగాణ ఈ రోజు ఏదైతే ఉన్నదో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అన్న వరకు తీసుకొచ్చి మన తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకొని పది సంవత్సరాల పాలనలో ఒకప్పుడున్న తెలంగాణకి ఆ పది సంవత్సరాల్లో చాలా బాగుండే తెలంగాణ. ఇప్పుడు ఈ వన్ ఇయర్లో ఏదైతే జరుగుతున్నదో మీరు అందరు కళ్ళారా చూస్తున్నారు. ఇది జరగకూడదు అని అనుకున్నప్పుడు మన పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఒకప్పుడు దీక్షా దివస్ ప్రతి సంవత్సరం ఇదే ఇదే మాదిరిగా చేయకపోతుంటే ఏదో టౌన్లో ఒక పది మంది పదిహేను మంది గుమిగూడి దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేస్తుంటే, ఈరోజు మనం ఓడిపోయిన తర్వాత కూడా నిజాయితీ గల నిప్పు లాంటి ఎవరైతే నాయకులు వచ్చిండ్రో పార్టీ మీద ప్రేమతో వచ్చిండ్రు, తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, తెలంగాణలో ఉద్యమంలో లేని వాళ్ళు ఇక్కడ ఎవరు కూడా లేరు. మీరందరూ బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుంచి వెంబడి వెంటండి ఉండి వచ్చిన నాయకులే. మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇరవై నిమిషాల విడిది కూడా మీకు చూపెట్టడం జరిగింది. నేను చెప్పేది కూడా ఏం లేదు, వక్తలు చాలా బాగా చెప్పిండ్రు. మిగిలింది అన్న సుభాష్ రెడ్డి కూడా చెప్తాడు. మీ టైం వృధా చేయకుండా ఈ సమయాన్ని ఇచ్చిన మీ అందరికీ.
కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున జై తెలంగాణ. మరి ఏదైతే కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించి మరి ఆనాడు చూసాం, తెలంగాణ ఉద్యమం రెండు భాగాలుగా ఉంది. తొలి దశ ఉద్యమం, తర్వాత మలి దశ ఉద్యమంగా మన చరిత్రలో చూస్తాం. మరి తొలి తొలి దశలో చిన్నారెడ్డి కానీ ఇంద్రారెడ్డి కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు, వెళ్ళిపోయారు. మరి వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారో మన చరిత్రలో తెలుసు అందరికీ. కానీ కేసీఆర్ గారు వారి పదవులన్నీ వదిలేసుకొని, నాకు పదవి ముఖ్యం కాదు, తెలంగాణ ముఖ్యం, తెలంగాణ చాలా నష్టపోతుంది, తెలంగాణలో ఉద్యోగాలు లేవు, నీళ్లు లేవు అని వారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టి మనందరికీ కూడా తెలుసు. ఒక్కోరే వారు బయటకు వెళ్ళారు. తర్వాత కాలంలో లక్షలాది మందిని వారు పోగు చేసి మరి తెలంగాణ సాధించిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ముఖ్య కార్యకర్తలు, నాయకులే. రెండు వేల ఒకటి అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు తెలంగాణ పార్టీ ఆవిర్భవించి మరి వారు దీక్షా దివాస కూర్చొని ఈ రోజుకు పదిహేను సంవత్సరాలు పూర్తయింది.
అంటే ఆనాడు ఎవరైతే మన కేసీఆర్ గారు ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు కొత్తగా యువకులు వచ్చారు. యువకులందరూ కూడా మరి వివిధ పార్టీలలో కొంచెం మనం చూస్తాం, బీజేపీ ఆట ఇట అని ఉన్నారు. కానీ వాళ్లకు తెలంగాణ చరిత్ర కానీ కేసీఆర్ గారు చేసిన పోరాటాలు కానీ తెలియదు. కాబట్టి మనమందరం కూడా మరి వాళ్ళందరూ ఇప్పుడు కొత్త ఓటర్లు అయిపోయారు. ఇరవై మూడేళ్ల కింద ఓట్లు లేని వాళ్ళు, పుట్టిన వాళ్ళు, పదిహేను సంవత్సరాల కింద చిన్న పిల్లలు ఇప్పుడు మనందరికీ కూడా కొత్త ఓటర్స్. కాబట్టి మనకు మన నష్టం జరిగింది. ఈ పదేళ్ళు ముఖ్యమంత్రిగా వారు చేసిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మనందరికీ కూడా తెలుసు. కేంద్ర ప్రభుత్వమే ఎన్నో ప్రశంసలు ఇచ్చి అవార్డు కూడా తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్నో అవార్డులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మనందరికీ కూడా తెలుసు. మన పథకాలను వేరే రాష్ట్రాలు కూడా కాపీ కొట్టి వాళ్ళ రాష్ట్రాల్లో కూడా అమలు చేసినారు. కానీ ఏదో ప్రజలను మాయ మాటలు చెప్పి ఎన్నో హామీలు ఇచ్చి మనకు రాష్ట్రంలో మనం ఓడిపోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా పదకొండు నెలలు అవుతుంది. ఈ పదకొండు నెలల్లో ప్రజల అవస్థలు మనం చూస్తున్నాం. ఎంత ప్రజా వ్యతిరేకత ఈ ప్రభుత్వం పైన ఉందో కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇంకా మాట్లాడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మనకు ఇది మళ్ళీ ఆనాటి ఉద్యమాన్ని మళ్ళీ మొదలు పెట్టాలి. ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు మన పార్టీ కొరకు మనం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. మరి కొందరు అంటున్నారు కేసీఆర్ గారు ఫామ్ హౌస్ కి పరిమితం అవుతున్నారు అంటారు. మరి ఆయన బయటకు వస్తే ఈ ప్రతిపక్ష కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ పార్టీలు తట్టుకోలేదని ఈ సందర్భంలో కూడా నేను తెలియజేస్తూ, ఏదేమైనా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలన్నీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడి మనం పార్టీ తరఫున ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి విజయానికి కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం ఎందుకంటే రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తున్నాం. ఒక పక్క రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, ఇలా ఎన్నో, అలాగే పెన్షన్ ఇస్తున్నారు అది లేదు, ఇలాంటి ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. కళ్యాణ లక్ష్మికి మరి తులం బంగారం అన్నారు, అది లేదు, ఇలా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. కాబట్టి ముఖ్యంగా మొన్న మన దిలార్పూర్ సంఘటన మన అందరికీ కూడా తెలుసు. దిలార్పూర్ జరిగిన సంఘటన మరి రైతులు కానీ గ్రామస్తులు కానీ మహిళలు కానీ అందరూ కూడా రోడ్డు పైన ఎక్కినా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వారికి మరి తెలియదు. ఏదో మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారు దానికి అనుమతులు ఇచ్చారు. దానికి అసలు మరి అనుమతులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మనం ఇక్కడ ఇచ్చేది మరి నీళ్లు ఉంటాయా లేకపోతే కరెంట్ ఉంటుందా అంతేగాని దానికి మొదటగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. మరి మీరు వచ్చే అధికారంలో పదకొండు సంవత్సరం పదకొండు నెలలు అయింది కదా, మరి పదకొండు నెలల్లో మరి మీరు ఎందుకు అనుమతులు రద్దు చేయలేదు?
ఆ నాలుగు గ్రామాల వాళ్ళు బయటకు వచ్చే వరకు మీకు మరి అనుమతులు రద్దు చేయాలన్న ఆలోచన లేదా? నిన్న కూడా మన కేటీఆర్ గారు, కేసీఆర్ గారి ఫోటో దగ్ధం చేశారు ఇక్కడ నిర్మల. వారికి ఒకటే చెప్తున్నాను, దయచేసి దాంట్లో ఉన్న కరెక్ట్ తెలుసుకోండి, ఏ విధమైన అనుమతులు వచ్చాయో తెలుసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా కోరుతున్నాను. మరి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
తీసుకొని కొన్ని అంశాలను మినహాయించి హైదరాబాదును ఫోర్టీన్ ఎఫ్ ఉత్తర్వు ద్వారా ఫ్రీ జోన్ గా పెట్టడం జరిగింది. హైదరాబాద్ ఫ్రీ జోన్ గా పెట్టడం అంటే దాదాపు ఆరు వందల యాభై సంవత్సరాల నుండి మనం గోల్కొండను రాజధానిగా చేసుకొని ఎంతో మంది రాజులు పరిపాలించారు కాబట్టి ఆ హక్కు ఎవరికి ఉంటుంది? తెలంగాణ ప్రజలకు ఉంటుంది. అక్కడ ఉద్యోగాలు ఎవరికి రావాలి? తెలంగాణ ప్రజలకు రావాలి. కానీ ఫ్రీ జోన్ పెట్టడం వల్ల ఆంధ్ర పాలకులకు, ఆంధ్ర వలసవాదులకు ఎక్కువ ఉపయోగం జరుగుతుందని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు పిలుపునివ్వడం జరిగింది. హైదరాబాద్ అనేది హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్, హైదరాబాద్ అనేది హైదరాబాదీలకే పరిమితం కానీ ఇది ఎవరికి కాదు అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు పిలుపునివ్వడము, తర్వాత ఆనాడు ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు అందరూ కలిసి సిద్దిపేటలో పెద్ద ఎత్తున ఉద్యోగ గర్జన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కేసీఆర్ గారు వెళ్ళడము, ఆ రోజు అక్కడ సభలో మాట్లాడుతూ వారు ఒక మాట చెప్పడం జరిగింది. ఈ తెలంగాణలో హైదరాబాద్ ఒక గుండె లాంటిది కాబట్టి తెలంగాణ ప్రజలను నేను కోరుకుంటున్నాను, తెలంగాణ వాళ్ళ జాగో ఆంధ్ర వాళ్ళ బాగో అనే ఒక నినాదాన్ని తీసుకుంటూ అదే విధంగా కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు. కేసీఆర్ గారు ఏమన్నారంటే, ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే నేను తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని వస్తాను కాబట్టి ఈసారి ఈ తెలంగాణ విజయ యాత్రను లేకుంటే కేసీఆర్ శవ యాత్రను అని చెప్పి అన్నాడు చెప్పడం జరిగింది. తర్వాత అక్టోబర్ ఎనిమిదవ తేదీ తర్వాత ఈ అక్టోబర్ ఇరవై ఒకటిలో ఈ ఉద్యోగ గర్జన జరిగింది. తర్వాత జైలు భరో కార్యక్రమాన్ని కేసీఆర్ గారు అక్టోబర్ ఇరవై ఎనిమిదికి ఇవ్వడం జరిగింది. తర్వాత వారు ఆ రోజు మాట్లాడుతూ, నేను తెలంగాణ ప్రజల కోసం నా ప్రాణాలను అర్పిస్తాను, తెలంగాణ కోసం నేను ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని చెప్పి ఆనాడు మాట ఇవ్వడము. ఇంకో విషయం కూడా చెప్పారు, దూదు మాంగేతో దేవుంది, దూదు మాంగేతో పాయసం దేవుంది, మగ పాయసం పాయసం దేవుంది.
ఆ విధంగా వారు చెప్పడం జరిగింది. హైదరాబాద్ మాంగేగా my chair దేవుణ్ణి బోల్కే ఆ విధంగా కేసీఆర్ గారు నినాదం ఇచ్చి తర్వాత వారు నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఆ దీక్ష అనేది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కరీంనగర్ నుండి వారు అందరి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని బయలుదేరిన తర్వాత అలుగునూరులో వారిని అరెస్ట్ చేయడము, తర్వాత వరంగల్ నుండి ఖమ్మం జైలుకు పంపించడం జరిగింది. ఖమ్మం మెజిస్ట్రేట్ అప్పుడు ఉన్నటువంటి శ్రీరామూర్తి గారు వారిని ఖమ్మం జైల్లో ఉంచడం జరిగింది. కేసీఆర్ గారు అడిగారు కూడా, నన్ను హైదరాబాద్కో లేకపోతే వరంగల్కు జైలుకు పంపించింది కానీ ఖమ్మం జైల్లో నన్ను ఉంచొద్దని చెప్పినప్పటికీ అప్పటి యొక్క ఆంధ్ర పాలకుల యొక్క ప్రెషర్ వల్ల శాంతి భద్రతలకు ముప్పు వాటిల్లుతున్నదన్న ఉద్దేశంతో ఆనాడు వారిని జైల్లో పెట్టడము, వారిని జైల్లో పెట్టిన తర్వాత వారు ఏదైతే దీక్షా స్థలికి పోతామనుకున్నారో రంగరం పల్లె దగ్గర ఆనాడు హరీష్ రావు గారు పెట్రోల్ పోసుకోవడము, తర్వాత శ్రీకాంతాచారి గారు ఎల్బీ నగర్ దగ్గర ఆత్మహత్యకి పాల్పడము, తర్వాత జరిగిన ఇన్సిడెంట్ లో పోలీసు యొక్క జులుం, ఆంధ్ర పోలీసుల యొక్క జులుంతోనే ఆనాడు కిష్టయ్య అనే కానిస్టేబుల్ రివాల్వర్తోని చనిపోవడము, ఈ సంఘటనలన్నీ జరగడమే కాకుండా అందులో భాగంగానే కేసీఆర్ గారు చాలా సీరియస్ అవ్వడం జరిగింది. వెంటనే వారిని నిమ్స్ హాస్పిటల్ కు తరలించిన తర్వాత అప్పుడు ఏదైతే యూపీఏ ప్రభుత్వం ఉందో కోర్ కమిటీని ఏర్పాటు చేసి తర్వాత రోశయ్య గారికి డైరెక్షన్ ఇచ్చి అఖిల పక్షం పెట్టమని చెప్పడం జరిగింది. అఖిల పక్షంలో దాదాపు తొమ్మిది పార్టీలు పాల్గొనగా అందులో ఆరు పార్టీలు తెలంగాణకు అనుకూలంగా మాట్లాడము, రెండు పార్టీలు ఏవైతున్నాయో అవి టీఆర్పీ మరియు ఎంఐఎం పార్టీ వ్యతిరేక, సిపిఐఎం అదేవిధంగా ఎంఐఎం పార్టీ వ్యతిరేకంగా చెప్పడము, అప్పుడున్నటువంటి లోకసత్తా పార్టీ అనేది న్యూట్రల్ ఉండడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సీరియస్ గా అవుతున్నటువంటి కేసీఆర్ కోసము హ్యూమన్ రైట్స్ వెళ్ళడము, అప్పుడున్నటువంటి సుభాష్ సుభాష్ రెడ్డి కూడా వీరికి సెలైన్ ఎక్కించమని కూడా చెప్పడం జరిగింది. కానీ సెలైన్ ఎక్కించేటప్పుడు కేసీఆర్ గారు ఒక మాట చెప్పడం జరిగింది, నాకు సెలైన్ వద్దు, కేసీఆర్ చచ్చులో తెలంగాణ వచ్చులో అన్న నిదానంతో ఆనాడు వారు కంటిన్యూస్ గా నిరాహార దీక్షలో ఉన్నారు కాబట్టి ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రి చిదంబరం గారు మనకు తెలంగాణ ఇస్తానని మాట ఇవ్వడము, తర్వాత అంచెలంచెలుగా వాటి పరిణామాలను బట్టి చివరికి మనకు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఎవరి చేతుల్లో పెడితే తెలంగాణ ఆగమవుతుందన్న ఉద్దేశంతో వారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపట్టి దేశంలోనే ఇవాళ తెలంగాణను నెంబర్ వన్ స్థానంలో ఉంచడం జరిగింది. ఇదంతా ఒక చరిత్ర, దీన్ని ఎవరు కూడా తులపలేదు. ఇవాళ ఒక్కొక్కరు ఏమని చెప్తున్నారు, కేసీఆర్ చరిత్రను తీసి పడేస్తామని చెప్తున్నారు. ఏం చేసినా కూడా కేసీఆర్ చరిత్రను ఎవరు కూడా తులపలేరు, ఇది సత్యము. అంతేకాకుండా మనం ఒకప్పుడు చిన్నప్పుడు చదువుకునే వాళ్ళు, అశోకుడు చెట్లు నాటించడం చదువుకునే వాళ్ళం మనం, రుద్రమదేవి ఏ విధంగా పరిపాలించిందో చదువుకునే వాళ్ళము. అదే విధంగా ముందు తరాలకు పాఠ్యాంశాలలో కేసీఆర్ ఒక ముఖ్య నాయకుడిగా, ఒక ముఖ్యమైన వ్యక్తిగా, ఒక మహాన్ భావుడిగా ఉంటాడని చెప్పి తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతోటి పది కాలాల పాటు క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ!